ఏ దివిలో విరిసిన దివ్య పాళియో అది. అందుకే ఆ కవిలో మెదలిన ప్రతిభావము మనోహర గీతమయ్యింది. ఒకసారి గోరంక గూటికే చేరిన చిలకల సరసాలు ఒలికించింది. మరోసారి మల్లెతీగ వాడిపోగా మరల పూలు పూయునా అని వగచింది. ఇంకోసారి తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగరా అంటూ భక్తి భావాన్ని ఉప్పొంగించింది. ఏ తీరుగా రాసిన దాశరథి పాట బతుకు వీణపై ప్రణయ రాగాలు ఆలపించింది. నిదుర మబ్బులను చెదరగొట్టింది. అభ్యుదయ కవిత్వంతో అగ్ని ధారలు కురిపించిన ఆయన కలం వెండి తెరపై అమృతధారలు వర్షించింది. తనివి తీరెనోయి మా మనసు నిండెనోయి. ఏమండి ఇంత ఇదిగా చెప్తున్నాను అనుకుంటున్నారా? అవును, మన దాశరథి ఈరోజు ఆయన పుట్టినరోజు. అందుకే ఆ దాశరథి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చదువుకున్న అమ్మాయిల సినిమాలో అక్కినేని హీరో. అందులో బ్రహ్మచారి హాస్టల్లో కొందరు యువకులు ఉంటుంటారు. ఆ కోతుల మూకలో ఒక పాత్ర దాశరథి పోషించారు. ఆయన కనిపించేది 1-2 సీన్లే. అందులో ఒక సన్నివేశంలో దాశరథి స్నానాల గదిలోకి వెళ్తూ నాకు పాట రాదు అంటారు. పాడటం గొప్పగా రాదేమో, రాయటం ఆయనకు వచ్చినంతగా ఎవరికీ రాదేమో. దాదాపు 2000 గీతాలు రాసిన కలం పదము పదములో మధువులు ఊరించింది. నడిరేయి ఏ జాములో అంటూ ఈ స్వామి పాట ఆయనలాగా ఎవరైనా రాయగలరా? పగడాల జాబిలి చూడు, ఇలా అలవోకగా ఎన్నో ఎన్నో ప్రయోగాలు చేశారు. ఆ పాటలో నటించిన నాయికా నాయకులనే కాదు, శ్రోతలతో కూడా వెన్నెల స్నానాలు చేయించి మేఘాలలో వలపు రాగాలు పాడించారు. ఓ బంగారు రంగుల చిలక నా మీద ప్రేమే ఉందని పలికించింది కూడా ఆయన కలమే. ఓ చెలి కోపమా అంతలో తాపమా సఖీ నే వలిగితే నే తాళజాల. పాట వింటే సత్యాదేవిని అసలు శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఇంత లలితంగా బుజ్జగించి ఉండడేమో అనిపిస్తుంది. వలపే వసంతములా పులకించి పూసినది, చెలరేగిన తెమ్మెరలే గిలిగింతలు రేపినవి. అబ్బా, ఈ పంక్తులు చదువుకున్న అమ్మాయిల సినిమాలోనివి. వినిపించని రాగలే పాటలోనివి కనిపించని అందాలు అలలై మదిని కలచి వేసే వేళ ఆ కాలం నాటి పడతి ఎంత హుందాగా తన మనోభావాన్ని వ్యక్తీకరిస్తుందో అంతే అందంగా తన రచనలో స్ఫురింపజేశారు దాశరథి. ఇంత సొగసుగా వయసును కొనియాడిన ఆయన కలం కాస్త చొరవ ఇస్తే గడుసుగాను చరణాలు పల్లవించగలరు. అందుకు మచ్చుతునక ఉదాహరణ గూడుపుటాణి సినిమాలోని తనివి తీరలేదే నా మనసు నిండలేదే పాట. ఇందులో రెండవ చరణానికి వచ్చేసరికి కథానాయకుడు తమకంలో కూరుకుపోతాడు. ఆ మోహంలో అతగాడు పలికితే పదాలను శృంగార రసగర్భితంగా అందని అందాల అంచుకే చేరినను విరిసిన పరువాల లోతులే చూసినను అని దాశరథి పండించిన తీరు అత్యద్భుతంగా అనిపిస్తుంది. దాశరథి పాటలు రాసిన మొదటి సినిమా ఇద్దరు మిత్రులు. ఈ చిత్రం కోసం ఓ యుగళ గీతం రాయమని దాశరథిని కోరారు దర్శకుడు దుక్కిపాటి మధుసూదన్ రావు. సన్నివేశానికి తగ్గట్టు రకరకాల పల్లవులు రాసిచ్చారు దాశరథి. కాస్త కొత్తదనం కావాలండి అన్నారట.
కొత్తగా అనగానే కొంటెగా రాయాలని భావించిన మన కవి ఇంకేముంది, ఖుషీ ఖుషీగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ అంటూ హుషారుగా ఓ పాట రాసిచ్చారు. ఉర్దూ పదాల మేళవింపుతో తమాషాగా వచ్చిన ఆ గీతం హమేషా మజా పంచుతూనే ఉంది. ఇక మూగ మనసుల సినిమాలో సింహభాగం పాటలు ఆత్రేయ రాశారు. అందులో గౌరి పాత్రకు ఓ పాట అనుకున్నారు. అది ఆమె వ్యక్తిత్వాన్ని చెప్పాలి, ఆమెలోని పెంకితనాన్ని వ్యక్తపరచాలి, గడుసుదనాన్ని విశదీకరించాలి. ఆ సందర్భంగా దాశరథి రాసిన ఈ పాట ఎవరైనా మర్చిపోగలరా? గోదారి గట్టుంది, గట్టు మీన సెట్టుంది అంటూ ఆ గీతం గోదారి వరదలా సాగిపోతుంది. అందులో ఆయన రాసిన పువ్వు ఉంది, ముల్లుంది, ఏది ఎవరికి ఇవ్వాలో ఇడమరిసే ఇది ఉంది పంక్తులు గౌరీ పాత్రను సగర్వంగా తెలియజేస్తాయి. యుగళ గీతాల పరుగు పరుగున రాసిన దాశరథి భక్తి గీతాలు రాయడంలోనూ తనదైన ముద్ర వేశారు. బాపు దర్శకత్వంలో వచ్చిన బుద్ధిమంతుడు సినిమా కోసం నను పాలింపగ నడచి వచ్చితివా పాట ఇందుకు ఉదాహరణ. భక్తి భావంలోనూ అనురక్తి ప్రదర్శిస్తూ ఆయన చూపించిన సన్నివేశం పోతన భాగవత పద్యాలంతా మనోహరంగా ఉంటుంది. అరచెదరిన తిలకముతో అల్లదిగో రాధమ్మ, అరజారినపై ఎదతో ఇదిగిదిగో గోపెమ్మ, ఎరుపెక్కిన కన్నులతో ఇదిగిదిగో సత్యభామ, పొద పొదలో ఎద ఎదలో నీ కొరకై వెదుకుచుండగా అన్న ముక్తాయింపు భక్తిపాట స్థాయిని సొంపుగా పెంపుదల చేసింది.
ఇక రాము సినిమాలో రారా కృష్ణయ్య పాట భక్తుల విశ్వాసానికి పరాకాష్ఠగా వినిపిస్తుంది. కుంటివాని నడిపించే బృందావనం, గుడ్డివాడు చూడగలుగు బృందావనం, అందరినీ ఆదరించు సన్నిధానం అని బృందావన వైభవాన్ని కండ్లకు కట్టారు దాశరథి. దాశరథి రచించిన మరికొన్ని సినీ పాటల హిట్స్ గురించి మాట్లాడదాం. మంచి మనిషి సినిమాలో ఓహో గులాబీ బాల అందాల ప్రేమమాల అన్న, మనుషులు మమతలలో నిన్ను చూడని నన్ను పాడని అని ప్రియురాలు పాడిన, నాది ఆడజన్మ సినిమాలో చిన్నారి పొన్నారి పూ అంటూ వాళ్ళ పాప గురించి వాళ్ళు మాట్లాడుకున్న, ప్రేమించి చూడులో వెన్నెలరేయి ఎంతో చలి చలి అంటూ చక్కిలి గిలిగింతలు పెట్టిన, ఆత్మగౌరవం సినిమాలో అందెను నేడే అందని జాబిల్లి. ఇక ఇది వినండి, లేత మనసుల్లో అందాల ఓ చిలుక అందుకో నా లేక. అబ్బా, ఈ పాట ఎప్పటికైనా మర్చిపోగలగమా మనం? ఇక భక్త ప్రహ్లాదలో ఆది అనాదియు నీవే దేవా అంటూ భక్తి గీతం రచించిన, పూలరంగడు సినిమాలో నీవు రావు నిదురరాదు అంటూ ప్రియుడి గురించి తలచుకుంటూ ఆమె పాడే పాట ఎలా మర్చిపోగలరు? బంగారు గాజులు సినిమాలో విన్నవించుకోనా చిన్న కోరిక, అద్భుతం కదూ. ఇక రాము సినిమాలో మంటలు రేపే నెలరాజా ఈ తుంటరి నీకేలా అంటూ తన బాధను పలికించిన, ఆత్మీయులు సినిమాలో చిలిపి నవ్వుల నిన్ను చూడగానే పాట కూడా అద్భుతంగా ఉంటుంది.
ఇక శ్రీదేవి సినిమాలో రాసాను ప్రేమలేఖలెన్నో దాచాను ఆశలన్నీ నీలో అనే పాట అందరికీ ఇష్టమైన పాట. పూజ సినిమాలో ఈ పాటను ఎలా మర్చిపోగలం? ఎన్నెన్నో జన్మల బంధం అంటూ, అలాగే పూజలు చేయ పూలు తెచ్చాను, ఇవన్నీ కూడా కొన్ని మచ్చు తునకలండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఇక ఈ వీడియోకు అంతమనేది ఉండదు. ఇక దాశరథి కరుణా పయోనిధి లాగా దాశరథి గీతాలు కూడా మనకు చాలా చాలా వీనుల విందుగా ఉంటాయి. ఎన్నేసి పాటలు, అన్నీ అజరామర గీతాలే. విన్న కొద్దీ వినాలనిపించే పాటలే. అవి వింటున్నప్పుడు దాశరథి పాటనే కాస్త మార్చి చెప్పాలంటే, నిన్ను వదలి మేము పోలేములే అది నిజములే, నువ్వు లేక పాట లేనే లేదులే లేదులే అని అనుకోకుండా ఉండలేం మరి. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు కొన్ని పాటలను మీకు పరిచయం చేశాను. పాడటానికి నేనేమి గాయకురాల్ని కాను, కాస్త విని భరించారు కదూ. చివరాఖరకు ఇక ఒకటే మాట, తనివి తీరెనోయి మా మనసు నిండెనోయి అనక తప్పదు మరి. ఓకే ఫ్రెండ్స్, మరి దాశరథి పాటలు మీ అందరికీ కూడా ఇష్టమే కదా. హాయిగా ఆ పాటలు పెట్టుకొని వినండి. ఈరోజు ఆయన పుట్టినరోజు మరి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, అలాగే ఇతరులకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మరి మంచి మంచి విషయాలు ఇలా చెప్పాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. అలాగే ఆ గంట సింబల్ నొక్కినట్లయితే నేను వీడియో పెట్టినప్పుడంతా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చాలా ఓపికగా నా గాత్రం విన్నారు, అందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక మరి ఉంటాను. All of you take care. ఈ ఆషాఢ మాసంలో మరొక విశేషం కూడా ఉంది, అది నా నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూడండి. ఆషాఢం కూడా అయిపోస్తోంది మరి. వెంటనే ఏ మాసం? శ్రావణ మాసం వచ్చేస్తుంది. Bye bye.